Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Hi, hello, నమస్తే, welcome to iDream. నేను జర్నలిస్ట్ పాషా. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఆక్షన్ గురించి cricket ఫ్యాన్స్ అంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే యుఏఈ వేదికగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఆక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. రెండు సెట్ల ప్లేయర్స్ని కూడా చాలా టీమ్స్ అయితే కొనుగోలు చేశాయి. అయితే ఇప్పటి వరకు ఆక్షన్లో అమ్ముడుపోయిన ప్లేయర్స్ గురించి, వాళ్ళకి దక్కిన ధర గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మనతో పాటు చాణక్య గారు ఉన్నారు. సార్తో మాట్లాడి ఈ ఆక్షన్ గురించి డిస్కస్ చేద్దాం. Hi sir.
Hi Pasha bhai.
Auction చూస్తూనే ఉన్నారు, రెండు సెట్లు అయిపోయాయి.
Yes.
మనం అందరం ఎక్స్పెక్ట్ చేసినట్లే రిషబ్ పంత్కి చాలా హ్యూజ్ ప్రైజ్ అయితే వచ్చింది.
ఎస్
కేఎల్ రాహుల్కి మాత్రం అనుకున్నంత ప్రైజ్ రాలేదు. వీటన్నిటిపైన డిస్కస్ చేద్దాం. ముందు రిషబ్ పంత్ గురించి మాట్లాడుకుంటే ట్వంటీ సెవెన్ క్రోర్స్ అయితే తనకు వచ్చింది. దీనిపైన ఏమంటారు? ఆ టీం బై చేసుకున్న టీంకి ఎంతవరకు బెనిఫిట్ అవుద్ది ఇచ్చిన అమౌంట్ గురించి?
ఈ ఐపీఎల్ ఆక్షన్ గురించి అయితే ప్రతి ఒక్కరూ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మ్యాచ్కి ఎలాంటి వ్యూస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆక్షన్కి అంతకు బీట్ అయ్యేటట్టు కూడా వ్యూస్ అందరు కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఏ ప్లేయర్ ఏ టీంలోకి వెళ్తాడు, మన ఫేవరెట్ టీంలోకి వస్తాడా అని చెప్పేసి దేశ నలుమూలలో ఉన్న ఐపీఎల్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నట్టే మనం ముందుగానే ఎక్స్పెక్ట్ చేసాం రిషబ్ పంత్కి మాత్రం ఖచ్చితంగా ఒక టాప్ బైకి వెళ్తాడు అని చెప్పేసి. అండ్ వాళ్ళ వాళ్ళ ప్లాన్స్కి తగ్గట్టు ఏ టీమ్స్కి అయితే కీపర్ కమ్ అలాగే కెప్టెన్ ఎవరికైతే లేదో అలాంటి టీమ్స్ మెయిన్గా రిషబ్ పంత్ కోసం టార్గెట్ చేస్తాయని అనుకున్నాము. అనుకున్నట్టుగానే రిషబ్ పంత్కి highest price twenty seven crores. U A E వేదికగా జరుగుతున్న ఈ ఐపీఎల్ ఆక్షన్ అయితే మరి అంటే అక్కడ మన కోట్లను కుమ్మరిస్తున్నారు ప్లేయర్స్ మీద.
అవును,
నిజంగా అది మాత్రం ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ధర వస్తుందని. కానీ ఒకనొక టైంలో అయితే ఆర్టీఎం యూజ్ చేయకుండా ఉన్నప్పుడైతే మరి ఎస్ఆర్హెచ్ అండ్ దాంతోపాటు కూడా లక్నో అండ్ ఆర్సీబీ ఆ రెండు కూడా రిషబ్ పంత్ కోసం బాగా పోటీ పడ్డాయి. బాగా పోటీ పడ్డా కానీ ఫైనల్గా ఎస్ఆర్హెచ్ వచ్చి ఆ ధరను కూడా పెంచుతూ పెంచుతూ ట్వంటీ వరకు తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఆర్సీబీ కానీ మిగతా లక్నో టీం వచ్చి కొనుక్కుంటారేమో అనుకున్నప్పుడు మరి ఆర్టీఎం ఒక బ్రహ్మాస్త్రాన్ని యూజ్ చేసి ట్వంటీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉన్నది అది కాస్త ట్వంటీ సెవెన్ క్రోర్స్గా లక్నో కోట్ చేసింది.
చాలా హ్యూజ్ అమౌంట్.
ఎస్, మరి ఆర్టీఎం యూజ్ చేసేటప్పుడు ఎస్ దాంతో
ఐపీఎల్ హిస్టరీలోనే హైయెస్ట్ అమౌంట్ ఇదే. అయితే లక్నోలో ఆల్రెడీ నికోలస్ పూరన్ ఉన్నాడు, తను కూడా వికెట్ కీపర్ బ్యాట్స్మెన్. మరి పంత్ కూడా వికెట్ కీపర్ బ్యాట్స్మెనే కదా. సో ఆ రోల్ ఎట్లా సెట్ అవుతుందని వీళ్ళు ఓన్లీ కెప్టెన్సీ కోసమే అంత అమౌంట్ పెట్టారనుకోవచ్చా?
కెప్టెన్ అంటే అక్కడ మెయిన్గా కావాల్సింది కెప్టెనే. అంటే లాస్ట్ సీజన్లో అయితే కేఎల్ రాహుల్ని ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వదులుకున్నారో వాళ్ళకు ఒక స్టార్ ఇమేజ్ అనేది కూడా కావాలి.
అవును,
లక్నో టీం మీద కూడా ఒక బ్యాడ్ ఇంప్రెషన్ కానీ ఒక negative vibration kind of thing అనేది కూడా ప్రేక్షకుల్లో అనేది ఉంది. ఇప్పుడు రిషబ్ పంత్ని తీసుకుని రావడంతో అంత టాప్ బై పెట్టి తీసుకురావడంతో కూడా సో వాళ్ళకంటూ ఒక స్టార్ వాల్యూ అనేది కూడా పెరుగుతుంది. ఆ స్టార్ వాల్యూ పెరిగిన తర్వాత దాంతోపాటు కూడా వాళ్ళ మీద వచ్చిన ఏదైతే పడి మచ్చ పడిందో దాన్ని క్లియర్ చేసుకోవడానికి కూడా ఈ యొక్క రిషబ్ పంత్ని తీసుకురావడం కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అండ్ వికెట్ కీపర్ రోల్ విషయానికి వస్తే మాత్రం దానిలో టెన్షన్ పడాల్సిన అవసరం లేనే లేదు. సో లాస్ట్ సీజన్లో అయితే నికోలస్ పురన్ని మనం వికెట్ కీపర్గా చూసాం, వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్గా. కానీ ఈ సీజన్లో అయితే మనం రిషబ్ పంత్ని కెప్టెన్, వికెట్ కీపర్, బ్యాట్స్మెన్గా మూడు రోల్స్కి మరి లక్నోకి న్యాయం చేయబోతున్నారని క్లియర్గా అర్థమైపోతుంది.
అదే చాలా ఐపీఎల్ ఆక్షన్కి ముందు వచ్చిన టాక్ ఏంటంటే చెన్నై కూడా రిషబ్ పంత్ని తీసుకుంటుంది, అలాగే పంజాబ్ కూడా పోటీకి వస్తుందని. కానీ అదేం జరగకుండా సో మధ్యలో వచ్చేసింది లక్నో. సో మరి చెన్నై అలాగే పంజాబ్ ఎందుకు పంత్ కోసం పోటీ పడలేదంటే?
అంటే వాళ్ళ దగ్గర అంత పర్స్ ఎక్కువ లేదనుకోవచ్చు. మెయిన్గా అది సిఎస్కే దగ్గర.
ఓకే.
సిఎస్కే అయితే అంత ఎక్కువ పర్స్ లేదు. అంత ఒకవేళ పర్స్ తీసుకున్నా కానీ మిగతా టీంని సెట్ చేసుకోవడానికి వాళ్ళ దగ్గర ఉన్న మిగతా పర్సుతో సెట్ అవ్వదు. కాబట్టి అందుకోసం మెయిన్గా ఆ సిఎస్కే పక్కకి వెళ్ళిపోయింది. అండ్ పంజాబ్ కింగ్స్ వచ్చేటప్పటికి పంజాబ్ కింగ్స్ ఆల్రెడీ అంతకంటే ముందు శ్రేయస్ అయ్యర్ మీద కావాల్సినంత ఇన్వెస్ట్ చేసేసింది. సో కాబట్టి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టార్ ప్లేయర్ కోసం వెళ్ళినా కానీ అంత ఉపయోగం ఏమీ ఉండదు వాళ్ళకు. ఎక్కడైతే పంజాబ్ టీం అయితే సో ఎప్పుడైతే పాయింటింగ్ ఒక కెప్టెన్గా ఒక మెంటర్గా అయితే పంజాబ్ కింగ్స్కి వచ్చాడో అప్పటి నుంచి ఒక కొత్త టీంని బిల్డ్ చేసుకోవాలని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. మనం ఆల్రెడీ చూసాం వాళ్ళను టీంని రిట్రీవ్ చేసుకునే విషయంలో కూడా కేవలం ఇద్దరు ప్లేయర్స్ని మాత్రమే రిట్రీవ్ చేసుకున్నారు. కానీ మిగతా అంతా టీంని కోర్ నుంచి బిల్డ్ చేసుకుందామని పాయింటింగ్ ఒక ఆదేశాలతో పంజాబ్ కింగ్స్ అయితే డిసైడ్ అయిపోయారు. ఒకవేళ శ్రేయస్ అయ్యర్ వచ్చిన ప్లేస్లో రిషబ్ పంత్ కానీ వచ్చింటే పంజాబ్ కింగ్స్ ఖచ్చితంగా రిషబ్ పంత్ని టార్గెట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండేవి. అండ్ ఇంకొక విషయం కూడా మనం చూసుకోవచ్చు, శ్రేయస్ అయ్యర్ కోసము డీసీ అండ్ పీబీకేఎస్ రెండు నువ్వా నేనా అన్నట్టు పోటీ పడి మరీ వెళ్ళాయి. రిషబ్ పంత్ కన్నా కానీ ఒకనొక ప్రైజ్ ట్యాగ్ వచ్చి ట్వంటీ పాయింట్ సెవెన్ ఫైవ్ దగ్గర అయిపోయింది. కానీ శ్రేయస్ అయ్యర్కి మాత్రం అలా కానే కాదు. వాళ్ళు వెళ్తూనే ఉన్నారు వెళ్తూనే ఉన్నారు. ట్వంటీ ఫైవ్ దాటేటప్పటికి ఏంటబ్బా అనుకున్నాం. ట్వంటీ సిక్స్కి వెళ్ళిన తర్వాత ఒక హార్ట్ బీట్ రైజ్ అయిపోయింది. ట్వంటీ సిక్స్ తర్వాత కూడా twenty six point seven five, my god ఏంటిది ఇలాంటి ప్రైజ్, అసలు రికార్డులని బద్దలు కొట్టేశాడు శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ సూపర్
అనుకున్నాం. స్టాక్ వచ్చిన రికార్డు ప్రైస్ అయితే అయ్యర్ బ్రేక్ చేశాడు, ఆ తర్వాత పంత్ బ్రేక్ చేశాడు. ఓకే, అయ్యర్ కి అంత హ్యూజ్ అమౌంట్ పంజాబ్ పెట్టడం కరెక్టేనా?
అవసరమే అండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ కెప్టెన్ లేరు అండ్ వాళ్ళ టీంని సరైన దశలో నడిపించడానికి కూడా కావాలి. అండ్ లాస్ట్ టైం కూడా చూసాం, శ్రేయస్ అయ్యర్ యొక్క కెప్టెన్సీలోనే కేకేఆర్ కప్ అనేది కూడా లిఫ్ట్ చేసింది. మరి అంత బ్రాండ్ వాల్యూ ఉన్న ప్లేయర్ ఇండియాకు కూడా ఆడుతూ ఉన్నాడు, టీ ట్వంటీకి కరెక్ట్గా సూట్ అయ్యే ప్లేయర్. అండ్ పీబీకేఎస్ అయితే ఖచ్చితంగా వాళ్ళు టార్గెట్ చేసింది అయితే రిషబ్ పంత్ కోసమైనా కానీ కానీ వాళ్ళ అనుకునే ఎక్స్పెక్టేషన్స్తో మరి ఇక్కడ అయితే మరి శ్రేయస్ అయ్యర్ వచ్చాడు. శ్రేయస్ అయ్యర్ని కూడా వాళ్ళు తీసుకున్నారు. మరి ఆ శ్రేయస్ అయ్యర్ కూడా ఈసారి పీబీకేఎస్ యొక్క రాతను మారుస్తాడేమో అని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక మంచి సీజన్ అనేది కూడా పీబీకేఎస్కి లేదు. స్టార్టింగ్లో మనం చూసాం కానీ ఆ తర్వాత అయితే ఎక్కడ కనిపించలేదు. కాబట్టి ఈసారి మరి శ్రేయస్ అయ్యర్ చేతిలో పంజాబ్ కింగ్స్ యొక్క రాత మారుతుందేమో వేచి చూడాలి.
అదే పంజాబ్లో ఫస్ట్ ప్లేయర్ ఫస్ట్ సెట్లో వచ్చిన హర్షదీప్ సింగ్ని కూడా ఆర్టీఎం వాళ్ళు వాడు పద్దెనిమిది కోట్లకి పంజాబ్ వాళ్ళు అయితే తీసుకున్నారు.
సో పాత ప్లేయర్, ఇంతకుముందు పంజాబ్ ఆడిన ప్లేయరే, వాళ్ళకి హర్షదీప్ పంజాబ్లో ఉండడం వాళ్ళకి ఎంతవరకు బలం అవుతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఏంటంటే లాస్ట్ సీజన్లో మరి హాఫ్ ఆఫ్ the season అయిన తర్వాత మరి పంజాబ్ పంజాబ్ కింగ్స్ మ్యాచెస్ గెలవడంలో ఒక కీలక పాత్ర పోషించింది కూడా హర్షదీప్ సింగ్. అండ్ ఇప్పుడైతే టీ ట్వంటీస్లో తన బౌలింగ్ ఒక ఉన్న పదును కానీ, సో తన వేగం కానీ, అది కాకుండా యూత్, సో యూత్ని ఎప్పుడైతే టార్గెట్ చేసుకుంటూ ఆ కోర్ టీమ్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్ళారంటే వాళ్ళ టీమ్ బ్రాండ్ వాల్యూని కూడా ఫ్యూచర్లో ఒక స్టార్ ప్లేయర్గా తనని చూపించుకోవచ్చు. సో ఆ రకంగా కూడా హర్షదీప్ సింగ్ని తీసుకున్నారు. అండ్ మనం చూసాము ఏంటంటే ఎస్ఆర్హెచ్ అండ్ ఆర్ఆర్ స్టార్టింగ్లో హర్షదీప్ సింగ్ కోసం పోటీ పడ్డారు, బాగా పోటీ పడ్డారు.
అవును
ఏంటంటే ఫస్ట్ ప్లేయర్ ఎవరైతే వస్తారో వాళ్ళ కోసం మాత్రం పోటీ పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే హ్యూజ్ పర్సన్ది, ఎంత కావాలంటే అంత పెట్టేయచ్చు.
అవును
స్టార్టింగ్లో మనం మనం కూడా అనుకుంటాం కదా, ఏది ఫస్ట్ టెన్ డేస్లో మనకు శాలరీ రాగానే మనం ఎలా అయితే ఖర్చు పెట్టుకుంటామో మొత్తం భలే ఖర్చు పెట్టేస్తాం, ఏదంటే అది కొనేసుకుంటుంటాం. కానీ చివరికి వచ్చేటప్పటికి మాత్రం మనం కొంచెం పొదుపు పొదుపు అయిపోతుంటుంది.
టైట్ అయిపోయింది.
అలాగే అంటి పరిస్థితిలోనే మరి ఆర్టీఎం యూజ్ చేసి వాళ్ళిద్దరు పోటీలో ఉన్నా కానీ ఫైనల్గా ఆర్టీఎం యూజ్ చేసి మరి అయితే పంజాబ్ అయితే హర్షదీప్ సింగ్ని తీసేసుకుంది. అది కూడా పద్దెనిమిది కోట్లు. That was an good buy.
Mitchell స్టార్క్కి last mini ఆక్షన్లో ఒక huge price twenty four crores దాకా వచ్చినాయి, twenty four point seven five దాకా వచ్చినాయి. ఇప్పుడు మాత్రం లెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్కే ఢిల్లీ క్యాపిటల్స్ అయితే సొంతం చేసుకుంది. ఎందుకు అంత ప్రైస్ తగ్గింది స్టార్క్ అంటే?
స్టాక్ ఏంటంటే మినీ ఆక్షన్కి అండ్ మెయిన్ ఆక్షన్కి మనము పొంతన లేదండి, అంటే డిఫరెన్స్ చాలా ఉంది.
ఓకే,
మెయిన్గా చెప్పాలంటే ఏంటంటే అక్కడ ఆల్రెడీ కావాల్సిన టీం అంటే కోర్ టీం అనేది ఉంటుంది మినీ ఆక్షన్లో. అంటే కొన్ని కొన్ని ఎప్పుడైతే ఫిల్ ఇన్ the blanks ఎలా ఉంటాయో ఆ ప్లేసెస్కి మోసం మాత్రమే టార్గెట్ చేస్తూ ఉంటారు. సో అందుకోసమే మిచెల్ స్టార్క్ కోసం అంత ప్రైస్కి వెళ్ళారు. ప్రైస్కి వెళ్ళిన తర్వాత దాని దానికి తగ్గట్టు న్యాయం కూడా చేశాడు. నిజం చెప్పాలంటే వేరే ప్లేయర్స్ ఎవరైనా కానీ వేరే ప్లేయర్స్ ఎవరైనా కానీ ఆ ప్రైస్ ట్యాగ్ ఒక టెన్షన్లో సరిగ్గా ఆడకపోవడం కానీ ప్యానిక్ అయిపోయిన సిచ్యువేషన్లు బోల్డన్ని మనం చూసాం, ఇషాన్ కిషన్లో విషయంలోనే చూసాం.
అవును, ప్లే ఆఫ్స్ వచ్చేసరికి
కానీ ఇక్కడ మాత్రం స్టార్క్ మాత్రం అలా చేయలేదు. కాకపోతే ఇది మాత్రం డీసీ వాళ్ళు ఒక స్మార్ట్ బై అనేది చేశారు. Last time twenty three twenty two ఎంతో ప్రైస్కి స్టాక్ తీసుకున్నా కానీ మెయిన్ ఆప్షన్కి వచ్చేటప్పటికి పరిస్థితులు మారిపోతూ ఉంటాయి అండ్ చేయాల్సిన షాపింగ్ అనేది చాలా ఉంటుంది కాబట్టి సో ఎక్కువగా వేరే టీమ్స్ కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఎప్పుడైతే ఆ లెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ క్రోర్స్కి వచ్చిందో సో చాలు అని అనుకున్నారు. అండ్ డీసీ అయితే ఇదే సరైన సమయం అని చెప్పేసి <laughs> వాళ్ళకు కావాల్సిన బౌలర్ అనేది వాళ్ళకి కావాలి.
అవును.
సో ఆ ప్లేస్ని ఫిల్ చేయడానికి స్టార్క్ is perfect అని చెప్పేసి సో మన జిఎంఆర్ గ్రూప్ వాళ్ళు అనుకున్నారు. సో కరెక్ట్గా గురి చూసి కొట్టేశారు.
ఆ డీసీ వాళ్ళు తీసుకున్న స్మార్ట్ బై ఇంకోటి మాట్లాడుకుంటే కేఎల్ రాహుల్.
ఎస్,
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, పంత్ తర్వాత అంత పెద్ద అమౌంట్ ఎవరికి వస్తుందంటే కేఎల్ రాహుల్ పేరు బాగా వినిపించింది. కానీ జస్ట్ పద్నాలుగు కోట్లే అంటే కేఎల్ రాహుల్కి అది వర్తబులా ఆ అమౌంట్ కాదంటారా?
ఫ్రాంక్గా చెప్పాలంటే కాదండి. ఒకానొక సమయంలో ఏమనిపించిందంటే ఆర్సీబీ ఏమన్నా కానీ లోకల్ బాయ్ని మళ్ళీ హోమ్కి పిలుచుకురావడానికి అంటే ఆర్సీబీ కేఎల్ రాహుల్ కోసం టార్గెట్ చేస్తుందేమో అని అనుకున్నాం. ఏంటంటే ఎప్పుడైతే కేఎల్ రాహుల్ ఆక్షన్లోకి వచ్చాడో ఆ టైంలో వాళ్ళకు అప్రాక్సిమేట్లీ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ వరకు వాళ్ళ పర్స్లో ఉన్నాయి. సో చూస్తున్నప్పుడు ఏముంది, ఆర్సీబీకి కేఎల్ రాహుల్ వచ్చేస్తాడు. మనం ప్రీవియస్గా కూడా విన్నాము కొన్ని కొన్ని రిపోర్ట్స్ కానీ కొన్ని కొన్ని లీక్స్ వచ్చేటప్పుడు కేఎల్ రాహుల్ని ఖచ్చితంగా ఆర్సీబీ తీసుకోబోతుందని చెప్పేసి ఇలా అన్న సందర్భాలు కూడా వచ్చాయి.
అవును.
కానీ ఐపీఎల్ ఆక్షన్లో ఫస్ట్ మార్కీ ప్లేయర్స్లో మాత్రం one of the upset players, అంటే ప్లేయర్స్ని కాదు ప్రేక్షకుల్ని అప్సెట్ చేసింది ఏదైనా ఉందంటే అది కేఎల్ రాహుల్ బై.
ప్రేక్షకులను అప్సెట్ చేసిన అమౌంట్. అవును.
ఫోర్టీన్ క్రోర్స్కి కేఎల్ రాహుల్ పోవడం ఏంటి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు.
చాలా తక్కువ.
సో రిషబ్ పంత్కి వచ్చిన ప్రైస్ గురించి ఎంతగా మాట్లాడుకుంటారో కేఎల్ రాహుల్కి ఫోర్టీన్ క్రోర్స్ మాత్రమే వచ్చిందనే దాని గురించి కూడా అలాగే మాట్లాడతారు.
ఢిల్లీ ఈ విషయంలో చాలా లక్కీ, కెప్టెన్ దొరికేశారు తక్కువకి.
లక్కీ yes
Shreyas Iyer కోసం వాళ్ళు కూడా చాలా ట్రై చేశారు.
యా
అలాగే సిరాజ్ని ఆర్సీబీ రిటే అంటే ఆర్టీఎం కార్డు యూజ్ చేస్తుంది అనుకుంటే మాకు వద్దు సిరాజ్ అనుకుంది.
యా
సిరాజ్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ క్రోర్స్కే గుజరాత్ తీసేసుకుంది.
ఎస్
సిరాజ్ని ఆర్సీబీ తీసుకోకపోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే చాలా సంవత్సరాల నుంచి ఆర్సీబీ టీంకి మహమ్మద్ సిరాజ్ మన తన సేవలు ఇస్తూ ఉన్నాడు. కాకపోతే ఈసారి ఎందుకో ఆర్సీబీ యొక్క మైండ్ సెట్ అనేది కూడా కంప్లీట్గా మారినట్టు కూడా అనిపిస్తుంది. ఏంటంటే ఎప్పుడు స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఏదైనా ఉంది అంటే అది ఆర్సీబీ అనే చూస్తుంటాం. కాకపోతే ఈసారి వాళ్ళు మాత్రం బౌలింగ్లో చేస్తున్న తప్పులు ఏవైతే ఉన్నాయో సో అవి చెయ్యకూడదు, లేదు కొత్త టీంని మనం కూడా బౌలింగ్ లెవెల్లో బిల్డ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఆ బౌలింగ్ యూనిట్ని కూడా పాత బౌలింగ్ యూనిట్ వద్దు, కొత్త బౌలింగ్ యూనిట్తోనే వెళ్ళాలి అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అందుకోసమే మోస్ట్లీ మొహమ్మద్ సిరాజ్ వైపు కూడా వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ టైంలో కూడా ఆక్షన్ టైంలో కూడా వాళ్ళు పెద్దగా హ్యామ్ అంటే వాళ్ళు ప్యాడల్ లేపినట్టు కూడా అనిపించలేదు.
అవును, కొంతవరకు పోయారు, బట్ ఓకే.
కొంతవరకు పోయారు కానీ పెద్దగా వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది ఎక్కడ చూపించినట్టు కూడా అనిపించలేదు.
<laughs> ఇంకా షమి గురించి మాట్లాడుకుంటే పది కోట్లకి మన సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే కొనుక్కుంది. చాలా మంచి బై అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ కమీస్ ఉన్నాడు కెప్టెన్ కమ్ బౌలర్గా కూడా. తనకి షమికి ఈ రెండు జోడీ బాగా పనిచేస్తుంది మనకి బాగా అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. కాకపోతే ఎస్ఆర్హెచ్ చేసిన ఒక స్మార్ట్ బైలో ఇది కూడా one of the smart buy. ఏంటంటే మనకు బ్యాట్స్మెన్స్ ఉన్నారు, మిడిల్ ఆర్డర్ ఉన్నారు, అంతా సెటప్ అయిపోయింది. కాకపోతే ఫారెన్ ప్లేయర్స్ ఎక్కువ ఉన్న టీం ఏదైనా ఉంది అని అంటే వీళ్ళే మన ఎస్ఆర్హెచ్ఏ. కాకపోతే ఇప్పుడైతే బౌలర్స్ని తీసుకోవాలి, బౌలర్స్ని తీసుకోవాలి.
అవును.
అలాంటి టైంలలో బౌలింగ్ యూనిట్లో కూడా ఓకే ఎక్స్పీరియన్స్ బౌలర్ కావాలి. అలాంటి ఎక్స్పీరియన్స్ బౌలర్ విషయంలో మరి మొహమ్మద్ షమీని తీసుకోవడం మాత్రం మంచి బయ్యే. కాకపోతే మొహమ్మద్ షమీ విషయంలో మాత్రం మనం ఆలోచించాల్సింది ఏదైనా ఉందంటే కేవలం ఒకటే, ఇంజరీ కన్సర్న్స్ అనేది కూడా ఒకటి ఉంది.
అవును.
సో లాస్ట్ సీజన్ ఆడాడు, బాగానే ఉంది. కాకపోతే ఆ తర్వాత మరి నేషనల్ టీంలోకి రావాల్సిన మొహమ్మద్ షమి ఎక్కువగా రాలేకపోయాడు, ఇంజరీ కన్సర్న్స్ ఉండడం వల్ల. సో తను కూడా ఆడలేకపోయాడు. కాకపోతే రీసెంట్ టైమ్స్లో కూడా మనం అయితే రంజీ టీమ్స్లో కూడా ఆడుతూ ఉన్నాడు.
అవును, బెంగాల్ తరఫున ఆడుతున్నాడు.
రంజీ టీమ్స్లో ఆడుతున్నా కానీ ఏమవుతుందంటే తన బౌలింగ్ యాక్షన్ అంతా సూపర్గా ఉంది, వికెట్లు తీస్తున్నాడు. కానీ ఆ రన్నింగ్ ఏదైతే రన్అప్ ఉంటుందో ఆ రన్అప్ తగ్గించడం కానీ ఇలాంటివన్నీ ఉండడంతో ఆ ఫిట్నెస్ విషయంలో ఇంకా తను ఫిట్ అవ్వలేదా అని ఒక క్వశ్చన్ మార్క్ మాత్రం వస్తుంది. కానీ మహమ్మద్ షమీని తీసుకున్న తర్వాత వేరే ఎవరైనా కొత్త ప్లేయర్స్ని ఎవరైనా బౌలర్స్ని తీసుకున్నారంటే ఎస్ఆర్హెచ్ వా అంటే ఇక్కడ మొహమ్మద్ షమి యొక్క షాడోలో మిగతా వాళ్ళు గ్రూ అయ్యే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. దాని ద్వారా మరి రాబోయే కాలంలో కూడా ఎస్ఆర్హెచ్కి మంచి బౌలర్స్ దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే, ఎస్ఆర్హెచ్లో బ్యాటింగ్ చాలా బలంగా స్ట్రాంగ్గా ఉంది, ఆ రిటెన్షన్తోనే అర్థమైపోయింది.
ఎస్,
బౌలింగ్లో ఇప్పుడు ఆల్రెడీ కమిన్స్ ఉన్నాడు, ఇప్పుడు షమీని తీసుకున్నారు. కానీ ఒక స్పిన్నర్, క్వాలిటీ స్పిన్నర్ కావాలి, ఆ నీడ్ మనకి ఎస్ఆర్హెచ్కి ఉంది. దానికోసం చాహల్ కోసం చాలా పోటీగా ఆక్షన్లో పాల్గొన్నారు. కానీ ఎస్ఆర్హెచ్ వాళ్ళు లాస్ట్కి వదిలేశారు. పద్దెనిమిది కోట్లకి పంజాబ్ వాళ్ళు చాహల్ని తీసుకున్నారు. చాహల్కి పద్దెనిమిది కోట్లు అంటే ఎలా అనిపించింది మీకు? అన్న అంత అంత పెద్ద అమౌంట్ చాహల్ కోసం?
పెట్టచ్చండి. ఏంటంటే ప్రీవియస్ తను ఆడిన మ్యాచెస్లో కూడా ఎక్కువగా వికెట్ టేకింగ్ బో స్పిన్నర్స్ ఎవరైనా ఉన్నారంటే అందులో టాప్ త్రీలో ఖచ్చితంగా చహల్ ఉన్నాడు. మెయిన్గా ఐపీఎల్ విషయానికి వచ్చేటప్పటికి. సో నేషనల్ టీంలో అయితే తను ప్లేస్ దక్కించలేకపోతున్నాడనే ఒక బాధ అయితే ఖచ్చితంగా ఉంటుందేమో. కానీ ఐపీఎల్ విషయానికి వచ్చేటప్పటికి మాత్రం తనకు ఏ ప్రైస్ ట్యాగ్ పెట్టినా కానీ దానికి తగ్గ న్యాయం అయితే మరి చహల్ చేస్తూ ఉన్నాడు. అండ్ చాలాసార్లు కూడా పర్పుల్ క్యాప్ గెలుచుకున్న అవకాశాలు అనేది కూడా ఉన్నాయి. అండ్ ఒకవేళ ఆర్ఆర్ దగ్గర పర్స్ వాల్యూ అనేది కూడా ఎక్కువగా ఉండి ఒకవేళ ఆర్టీఎం ఆప్షన్ ఏదన్నా ఉండింటే మాత్రం ఖచ్చితంగా ఆ చహల్ని తీసి అంటే బ్రింగ్ బ్యాక్ చహల్ అనే వచ్చేది ఉండేది ఉండేదేమో అవకాశాలు. కానీ వాళ్ళ దగ్గర కూడా ఫార్టీ వన్ క్రోర్సే ఉండడంతో చహల్ని కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ స్పిన్నర్స్ విషయంలో మనం లాస్ట్ టైం చూసాం, ఆర్ఆర్ విషయంలో అయితే చహల్ అండ్ అశ్విన్ ఆ రెండు స్పిన్ డ్యూయోస్ మాత్రం చాలా వరకు మరి ఆర్ఆర్ టీంని విజయాన్ని దక్కబెట్టడంలో వాళ్ళు కూడా మంచి కీలక పాత్ర అనేది పోషించారు.
అవును,
ఈసారి వాళ్ళు లేని లోటు మాత్రం ఆర్ఆర్కి తెలుస్తూ ఉంది. అండ్ ఒక స్మార్ట్ బై చేయడంతోనే మరి పంజాబ్ కింగ్స్ అయితే పద్దెనిమిది కోట్లు పెట్టి చహల్ని కూడా తీసుకున్నారు. మనం ముందే చెప్పుకున్నాం కదా, పంజాబ్ టీం అయితే కంప్లీట్గా స్క్రాచ్ నుంచి బిల్డ్ చేసుకోవాలని అనుకుంటున్నారు కాబట్టి అక్కడ స్పిన్నర్స్ విషయంలో కూడా వాళ్ళు ఎంత ప్రైజ్ అయినా రాని పెట్టాలి, తీసుకోవాలి అనే విషయంలో అయితే వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు.
కాంప్రమైజ్ కావట్లేదు.
దాంతో పద్దెనిమిది కోట్లేంది, ఇరవై కోట్లైనా కానీ పోయి మేము తీసేసుకుంటామని డిసైడ్ అయిపోయారు.
అవును. ఇంకా ఆర్సీబీ తీసుకున్న ఒక ప్లేయర్ గురించి మాట్లాడుకుంటే, లైమ్ లివింగ్ స్టోన్ గురించి మాట్లాడుకుంటే eight point seven five crores అయితే లివింగ్ స్టోన్ కోసం అయితే పెట్టింది, ఆల్రౌండర్ కోసం.
యా,
సో లాస్ట్ సీజన్ చూసుకుంటే లివింగ్ స్టోన్ అంత బాగా పోలేదు. సో ఆర్సీబీ డిసిషన్ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆర్సీబీ బ్యాటింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఎవరైనా ఒక పెద్ద హిట్టర్ కావాలని అని వాళ్ళు అనుకుంటారు.
ఉమ్.
మనం చూసాం డూప్లెసిస్ కానీ, గ్లెన్ మ్యాక్స్వెల్ కానీ. అండ్ మిడిల్ ఆర్డర్లో మెయిన్గా గ్లెన్ మ్యాక్స్వెల్ మిస్ అయిపోవడంతో మరి ఆ ప్లేస్ని ఎవరైనా ఫిల్ చేసే వాళ్ళు కావాలి అనుకున్న టైప్లో లివింగ్స్టన్ కోసం వెళ్ళారని అనిపిస్తోంది.
ఉమ్.
అండ్ వాళ్ళు కూడా తక్కువ ప్రైస్కే లివింగ్స్టన్ని కూడా తీసేసుకున్నారు, eight point seven five. Middle ఆర్డర్లో ఒక England player so eight point seven five క్రోర్స్కి దొరకడం, అది కూడా మిడిల్ ఆర్డర్లో తను బౌలింగ్ చేయగలుగుతాడు, ఒక పార్ట్ టైం బౌలర్గా ఉంటాడు.
um. ఉమ్. అవును.
అండ్ దాంతోపాటు మరి హిట్టింగ్ కూడా చాలా బాగా చేయగలుగుతాడు. తనదైన రోజు తనని ఆపడం మాత్రం కష్టం.
కాకపోతే పర్ఫార్మెన్స్ చూసుకుంటే లాస్ట్ సీజన్ కానీ అంతకుముందు సీజన్ కానీ అంత మంచి పర్ఫార్మెన్స్ లేదు. లాస్ట్ సీజన్లో అయితే సెవెన్ మ్యాచెస్ ఆడితే ఒక్క ఫిఫ్టీ కూడా లేదు.
యా
జస్ట్ పదకొండు నూట పదకొండు పరుగులు మాత్రమే కొట్టాడు మొత్తం మీద ఏడు మ్యాచ్ల మీద కలిపి. సో పర్ఫార్మెన్స్ అయితే అంత బాగాలేదు. మరి ఆర్సీబీ ఫ్యాన్స్ ఈ బై పైన ఎలాంటి రియాక్షన్స్ ఇస్తారో చూడాలి. ఇంకా ఆ తర్వాత చూసుకుంటే ఇంకా మిల్లర్ మిల్లర్ని లక్నో కొనుక్కుంది సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి. మిల్లర్ గతంలో గుజరాత్కి ఆడాడు, ఫినిషర్గా కూడా చాలా బాగా పనికొస్తాడు.
యా
అటు చూసుకుంటే లక్నోలో ఆల్రెడీ పూరన్ లాంటి ఒక మ్యాచ్ ఫినిషర్ కానీ ఒక ఉన్నాడు. ఇప్పుడు మిల్లర్ కూడా అంటే ఫారెన్ ప్లేయర్స్ ఎక్కువైపోతారేమో లక్నోలో, ఇంకా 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 కొనుగోలు చేయాల్సింది వాళ్ళు.
ఇంకా కొనుగోలు చేయాల్సి వస్తే మాత్రం ఇంకా తీసుకోరేమో అనిపిస్తుంది.
<laughs>
ఆల్రెడీ మీరు అన్నట్టు డేవిడ్ మిల్లర్ ఉన్నారు, నికోలస్ పురన్ ఉన్నాడు.
ఉమ్.
కానీ నికోలస్ పురన్ని వాళ్ళు ఆడిస్తే ఓపెనర్గా అన్నా లేకపోతే వన్ డౌన్గా అన్నా ఆడించే అవకాశాలు ఉంటుంది. అయితే ఒక ఫినిషర్ రోల్కి వచ్చేటప్పటికి మాత్రం ఈ డేవిడ్ మిల్లర్ని యూజ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మిల్లర్ని
అండ్ ఆల్రెడీ మనం చెప్పినట్టు కేఎల్ రాహుల్ని వదిలిపెట్టిన తర్వాత ఆ ప్లేస్ని ఫిల్ చేయడానికి మరి ఋషభ్ పంత్ను కూడా తీసుకొని వచ్చారు.
<laughs>
ఋషభ్ పంత్ నెంబర్ ఫోర్లో దిగి సో తను కూడా ఒక ఫినిషర్ రోల్ అంటే మరి ప్రయత్నించే అవకాశాలు కూడా ఉంటాయేమో. ఆ బ్యాటింగ్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో సో మిగతా బ్యా అంటే ఆ స్పాట్స్ని ఫిల్ చేసుకునే అవకాశాల్లో ఇప్పుడు వాళ్ళు ఫోకస్ చేయాలి.
ఉమ్. ఉమ్.
లేకపోతే మాత్రం లక్నో దగ్గర నుంచి అంత అంటే మంచి స్టార్ ప్లేయర్స్ని తీసుకున్నా కానీ పర్ఫార్మెన్స్ మాత్రం నిల్ అయిపోయిందంటే ప్రేక్షకులు కూడా మరి డిసప్పాయింట్ అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
ఉమ్. అవును. ఉమ్. ఇంకా రబాడాని గుజరాత్ పది పాయింట్ ఏడు ఐదు కోట్లకు తీసుకుంది. రబాడా అంటే షమీ ప్లేస్ని ఫిల్ చేయడానికి రబాడాకి అంత అమౌంట్ పెట్టింది అనుకోవచ్చా?
అంటే రబాడా విషయానికి వచ్చేటప్పటికి లాస్ట్ టైం రబాడా పంజాబ్ కింగ్స్లో తరపున కూడా ఆడాడు.
ఉమ్.
తను కూడా ఒక మంచి వికెట్ ఎబిలిటీ ఉన్న bowler. And South African bowlers మనకు మన పిచ్చెస్ మీద ఎంత ఎఫెక్టివ్గా ఉంటారో కూడా తెలుసు. అండ్ లాస్ట్ టైం గెలిచిన మ్యాచెస్లో కూడా ఒక కట్టుదిట్టమైన బౌలింగ్ అనేది కూడా పంజాబ్ కింగ్స్ తరపున కూడా రబాడా వేశాడు. కాకపోతే రబాడాకి ten point seven five crores ఎలా వచ్చింది అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు కదా.
ఆ.
కాకపోతే ఇందులో ఒక చిన్న మతలబు ఉంది. ఏంటంటే యా మనం ఇందాకే అనుకున్నాం, మన దగ్గర డబ్బులు ఎక్కువగా ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఎవరు వచ్చినా కానీ తీసుకోవాలనే ఆతృత ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్.
మరి ఫస్ట్ సెట్లో సెకండ్ ప్లేయర్గా వచ్చాడు రబాడా.
ఉమ్.
దాంతో అప్పుడు ఎంఐ పోటీ పడింది.
అవును.
అండ్ తనతో పాటు కూడా జీటీ పోటీ పడింది. వీళ్ళిద్దరే కాదన్నట్టు ఆర్సీబీ కూడా వచ్చి పార్టీలో జాయిన్ అయింది.
అవును.
సో వీళ్ళ ముగ్గురు మధ్య కూడా నేను నేను అని చెప్పేసి ప్యాడల్ లేపుకుంటూ వెళ్ళిపోయారు. పెడల్ లేపుకుంటూ వెళ్ళినా కానీ సో ఫైనల్గా జీటీ అయితే ten point seven five crores దగ్గర ఆగిపోయింది. అండ్ ఎక్కువగా మన వాళ్ళు లోకల్ ప్లేయర్ మీద పెట్టడానికి అంటే డబ్బులు ఎక్కువ పెట్టడానికి ఇష్టపడతారేమో కానీ ఫారెన్ ప్లేయర్స్ మీద అది కూడా మెయిన్ ఆక్షన్లో డబ్బులు పెట్టడానికి ఎక్కువగా వెళ్ళే అవకాశాలు ఉండవు.
అవును. ఉండవు.
ఎందుకంటే అక్కడ వాళ్ళ అంటే ఎంతమందిని తీసుకున్నా కానీ ఓన్లీ ఫోర్ స్పాట్సే ఆడించాల్సింది.
అంతే.
ఎక్కువ మంది ఫారెన్ ప్లేయర్స్ అయిపోయారనుకోండి, ఎవరిని ఆడించాలనే కన్ఫ్యూజన్ అనేది కూడా ఉంటుంది.
టీమ్ కాంబినేషన్ ఇబ్బంది. అవును.
లాస్ట్ టైం ఎస్ఆర్హెచ్ విషయంలో కూడా ఏంటంటే గ్లెన్ ఫిలిప్ ఉన్నాడు.
ఉమ్.
సో చాలా మంచి ప్లేయర్, ఒక త్రీ త్రీ డి డైమెన్షనల్ ఉన్న ప్లేయర్ అనమాట. కీపింగ్ చేయగలుగుతాడు, బ్యాటింగ్ చేయగలుగుతాడు, ఫీల్డింగ్ చేయగలుగుతాడు, బౌలింగ్ చేయగలుగుతాడు. అంటే ఫోర్ డి, ఈ ఫోర్ డైమెన్షనల్ ఉన్న ప్లేయర్ చాలా అరుదుగా ఉంటాడు.
ఉమ్.
సో అన్ని డైమెన్షనల్ ఉన్న ప్లేయర్ని ఎక్కడ ఫిట్ చేయాలనో అర్థం కాక తనని బెంచ్ మీదే పెట్టేశారు.
ఉమ్.
కేవలం ఒక్క మ్యాచ్ ఏమో ఆడిచ్చారు అంతే.
ఉమ్.
వేరే మ్యాచ్లలో అంటే ఫిట్ అంటే ఫిట్ చేయడానికి వాళ్ళ వల్ల కాలేదు, టీమ్ కాంబినేషన్ కుదరలేదు.
అవును, టీమ్ కాంబినేషన్ కుదరట్లేదు, ఇంకా.
సో దానివల్ల కాబట్టి ఇంకా ఫారెన్ ప్లేయర్స్ మీద ఈ మెయిన్ ఆప్షన్లో అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడలేదు. అందుకే స్టార్కు కూడా వన్ ఆఫ్ the example అయింది. ఇప్పుడు రబాడా కూడా, అండ్ తన దగ్గర నుంచి కూడా కొంచెం ఇంజురీ కన్సర్న్స్ అనేది కూడా ఉన్నాయి. సో ఈసారి అవి కూడా ఉండకపోవచ్చేమో.
ఓకే, జోస్ బట్లర్ గురించి మాట్లాడుకుంటే fifteen point seven five crores Gujarat అయితే పెట్టింది తన పైన. ఓపెనర్గా ఆడిస్తుంది. శుభ్మన్ గిల్తో కలిసి బట్లర్ ఓపెనర్గా వస్తే ఆ కాంబినేషన్ అదిరిపోద్ది అనుకోవచ్చా?
ఖచ్చితంగా.
ఉమ్.
ఏంటంటే రాజస్థాన్ రాయల్స్లో మరి తను ఎలాంటి మ్యాచెస్ గెలిపించాడో మనం కూడా చూసాం.
అవును.
యశస్వి జైస్వాల్ అండ్ జోస్ బట్లర్ వీళ్ళిద్దరు కాంబినేషన్ ఉన్న అన్ని ఓపెనింగ్ పార్ట్నర్షిప్లో కల్లా so the best opening partners ఎవరైనా ఉన్నారంటే వీళ్ళిద్దరే.
ఉమ్.
అలాంటిది ఇప్పుడు ఆ లోటుని ఆర్ఆర్ ఎలా ఫిల్ చేస్తుందో వెయిట్ చేయాలి.
ఉమ్.
ఎందుకంటే యశస్వి జైస్వాల్ని వాళ్ళు రిటైన్ చేస్తారు. రిటైన్ చేసుకున్న తర్వాత తనకు పార్ట్నర్గా జోస్ బట్లర్ లేకపోవడం పెద్ద లోటే. ఇప్పుడు శుభ్మన్ గిల్ అండ్ అలాగే తనతో పాటు కూడా జోస్ బట్లర్, సో ఇద్దరు రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్స్, వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుందో కూడా చూడాలి. ఒకరు నిప్పు అయితే ఇంకొకరు ఫైర్. సో ఆ ఇద్దరు కాంబినేషన్ మన ట్రిపుల్ ఆర్లో మనం చెప్పుకుంటుంటాం కదా, అలాంటి combination opening partnership, yes water and fire, ఆ కాంబినేషన్ జీటీ ఓపెనింగ్ పార్ట్నర్షిప్లో మనం చూడొచ్చు.
Water fire. ఓకే. ఉమ్.
తనకు పెట్టిన ప్రైస్ ట్యాగ్ అయితే సో అంటే తనకు వర్తబుల్, ఎందుకంటే సో తను ఎంత విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ మనం చూసాము.
ఉమ్.
అది కాకుండా ఒక కెప్టెన్సీ మెటీరియల్ కూడా తను.
ఉమ్.
ఒకవేళ బ్యాటింగే కాకుండా ఎవరైనా కానీ కెప్టెన్, ఒకవేళ శుభ్మన్ గిల్ కెప్టెన్గా కాకుండా సో ఏదైనా ఇంజూరీ కన్సర్న్స్ ఏదైనా ఉన్నా కానీ సో ఆపద్బాంధవ్ కెప్టెన్లా కూడా తను అయితే ఉండి ఆ యా వేరే వాళ్ళు ఎవరైనా కానీ పోటీ పడి ఇంకా ఎక్కువ ప్రైస్ పెంచుతారేమో అనుకున్నా కానీ ఆ ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ దగ్గరే జోస్ బట్లర్ దొరికేయడం నిజంగా జీటీకి అదృష్టమే.
అవును. అవును, అది కూడా ఆలోచించుంటారు గుజరాత్ వాళ్ళు. ఉమ్, ఓకే, ఇప్పటివరకు అయితే పన్నెండు మంది ప్లేయర్లు అయితే ఆక్షన్లోకి వచ్చి బై అయిపోయారు. చూడాలి ఇంకా టీమ్స్ ఎవరెవరిని తీసుకుంటాయి, ఏ టీం ఎలా స్ట్రాంగ్ అవుతుందంటే పూర్తి ఆక్షన్ అయితే మనకు ఒక అవగాహన అయితే వస్తుంది. Thank you sir, thank you so much.
Thank you.